హేమంతిని. మీతో ఎవరు వచ్చారమ్మా? పేరు నాన్న?
సంజయ్.
సంజయ్ సాహు.
రెడీ. నమస్తే, welcome to ఆర్ వాయిస్. నేను మీ జర్నలిస్ట్ నవత. చాలామంది నేను వీడియోస్ చేస్తున్నప్పుడు కొంతమంది వ్యక్తుల పేర్లు స్పెసిఫిక్గా పెట్టి, అక్క మీరు వాళ్ళతో ఇంటర్వ్యూ చేస్తే చూడాలని ఉంది, అలాగే కొన్ని క్వశ్చన్స్ అడగండి మా తరపు నుంచి కూడా అని కామెంట్స్ చేశారు. అలా మీరు అడిగిన వ్యక్తుల్లో చాలా కష్టపడి వారిని పట్టుకొని ఈరోజు ఇంటర్వ్యూ కోసం తీసుకొచ్చాను. అంతేకాదు, ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే వారిని నేను కలవడం ఇదే మొదటిసారి. కానీ కొన్ని క్రిస్టియన్ శక్తులు నాకు కాల్ చేసి, గతంలోనే మీరు వారితో ఇంటర్వ్యూ చేశారు, చేసిన సమయంలో మమ్మల్ని హేళన చేస్తూ మీరిద్దరూ తెగ నవ్వుకున్నారు అంటూ అర్ధరాత్రి 12 గంటలకు ఫోన్లు చేసి చావగొట్టిన వాళ్ళు ఉన్నారు. అయితే నాకు తెలియకుండా నేను ఎప్పుడైనా కలిసానా, ఇంటర్వ్యూ చేశానా నాకే తెలియదు. అది కూడా గురువు గారిని ఇప్పుడే అడగాలి. ఇక నేను ఇవన్నీ చెప్పినాక మీకు అర్థమైపోయి ఉంటుంది ఎవరి దగ్గరికి వచ్చాను అనేది. Radha Manohar Das గారి దగ్గరికి. ఆలస్యం చేయకుండా వారితో మాట్లాడదాం, ఎందుకంటే చాలా తక్కువ సమయమే మనకి ఇచ్చారు. ఆ సమయంలోనే చాలా ఎక్కువ వివరాలు తెలుసుకోవాలి కాబట్టి. గురుగారు నమస్కారం అండి.
హరే కృష్ణమ్మ తల్లి నవత.
జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ తల్లి.
రాధా మనోహర్ గారు, నాకు ఫస్ట్ ఒక డౌట్, నేను ఇంతకు ముందు మిమ్మల్ని ఎప్పుడైనా కలిసానా?
లేదమ్మా, వాళ్ళు నాకు మిమ్మల్ని బట్టి ఏమర్థమైందంటే వేరే ఛానల్ వాళ్ళు, అంటే వాళ్ళ పేర్లు గుర్తులేవు, ఏదో ఛానల్ మొత్తానికి అక్కడ వేరే ఒక ప్లేస్లో ఒక షాప్ ఉంటే అక్కడ చేసాం. ఆవిడ ఒక ఆవిడ, మళ్ళీ మేము మణికొండలో ఉన్నప్పుడు ఇంకొక ఏదో పేరు, ఇంకొక యాంకర్ అమ్మాయి, వాళ్ళు బాగా నవ్వేశారు.
ఓకే.
భయంకరంగా ఎంత నవ్వులంటే వాళ్ళ కింద శాపనార్థాలు పెట్టేశారు. ఇంకా అలా వాళ్ళు పొరపడి whatever it maybe.
అది మరి నార్మల్ టైంలో పొరపడితే బాగుంటుంది, అర్ధరాత్రి 12 గంటలకి
అంటే మీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు సంస్కృతంలో నిశాచరులు అంటారు. నిశి అంటే
రాత్రి,
చరులు అంటే చరించువారు, రాత్రి చరించువారు. సో పిశాచాల మతం కాబట్టి పిశాచాలు ఆ టైంలోనే రియాక్ట్ అవుతుంటాయి ఆబ్వియస్లీ.
రైట్. కాసేపు ఆ పిశాచాల గురించి పక్కన పెట్టేస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ లంకకి వెళ్ళి వచ్చారు, ఏమంటున్నారు మా రావణుడు?
యాక్చువల్గా లంక విషయంలో నేను మా ఈ మిమ్మల్ని అందరినీ, ఈ జర్నలిస్టులని అందరినీ కలిపిన ఆయనతో చెప్పాను ఈ ప్రశ్న ఖచ్చితంగా అడగమని. ఎందుకంటే లంక విషయంలో బాగా ఆనందపడిపోయిన విషయం ఏంటంటే పిక్ అండ్ స్పాన్. ఏదో ఒక ఏరియానో ఒక జిల్లానో గుడి కాబట్టి శుభ్రంగా ఉంది, లేకపోతే స్కూల్ కాబట్టి బాగా శుభ్రంగా ఉంది, అట్లా ఏం లేదు. కొండలు, గుట్టలు, తోటలు, గుడులు, every place of Lanka pick and span, clean and tidy.
ఎంత శుభ్రం అంటే ఇంక రాత్రిపూట వెళ్ళు, పగలు వెళ్ళు, అలా ప్రయాణం అంటే అంతా బస్సులోనే. అక్కడ రైళ్ళు తక్కువ ఉన్నాయి కానీ మాకు ఎలా ప్రైవేట్ బస్సు కాబట్టి చాలా శుభ్రంగా ఉంది.
ఓకే.
నేను వాళ్ళు చాలా సంతోషపడే నినాదం ఒకటి ఇచ్చా, జై లంక జై జయ లంక, గ్రీన్ లంక క్లీన్ లంక అని.
ఓ
పక్కా అమ్మ, అది మాత్రం బాగా నేర్చుకోవాలి. ఎక్కడ ఓ ప్లాస్టిక్ డబ్బా కానీ ఒక పేపర్ కానీ. ఇంకో విషయం, అక్కడ గొర్రెలు లేవు, గేదెలు లేవు,
ఓ రామరాజ్యంలో గొర్రెలు గేదెలు ఇష్టానుసారంగా తిరుగుతుంటే రావణ రాజ్యంలో అసలు కనుమరుగైపోయాయి.
ఒక్క గొర్రె లేదు, ఒక గేదె లేదు, ఆవులు మాత్రమే ఉన్నాయి.
పందులు కనిపించాయండి?
అవి కూడా లేవమ్మా అసలు. What wonderful అమ్మ నువ్వు. నేను మధ్యాహ్నం అన్నాను వేలతో, అక్కడ పందులు కూడా లేవురా అని. కానీ మీరు ఎంత తిరిగేమో మేము. నేను ఒక్కో ప్లేసు 2 సార్లు 10 రోజుల్లో తిరిగా. జాఫ్నా ట్రికోమి శాంకరీదేవి, మళ్ళీ క్యాండీ అని వాళ్ళ పాత రాజధాని, వాళ్ళ టీ ఎస్టేట్లు. అంటే మాతో వచ్చిన వాళ్ళు తాగుతారుగా, టీలు మేము తాగకపోయినా. సో ఎక్కడికైనా వెళ్ళు, క్లీన్. అయితే మీరు అన్నదానికి ఒక సపోర్టివ్, అదే రావణ రాజ్యం రావడం అన్నారు కదా, మా లాయర్ గారికి ఇక్కడ చాలా బాగుంది సార్. ఇంక ఈ పదాలు వాడకుండా రోజు వెళ్ళలేదమ్మా. Clean and tidy, green and clean, ఈ పదాలు వాడుతూ, పిక్ అండ్ స్పాన్ ఇవి వాడుతూనే ఉన్నాయి. ఎందుకంటే
అలా కనిపి
ఒక్క మురికివాడ కానీ కనీసం ఈ చెత్త వేసే డబ్బాలు కూడా లేవు.
ఓ
ఇప్పుడు చెత్త క్లీన్ చేస్తే చెత్త డబ్బాలు, చెత్త కూడా డబ్బాలు లేవు, క్లీన్. సరే ఆయనతో అన్న చాలా బాగుంది సార్ అన్న. ఆయన క్వశ్చన్ మార్క్ పెట్టి, రావణుడు పుట్టిన చోట ఇంత శుభ్రంగా ఉంటే మరి రావణుడు పుట్టిన చోట అని క్వశ్చన్ మార్క్ పెట్టారు. అదే
పాపం అంటే రాముడికి ఓర్పు ఎక్కువ కదా, ఏ తప్పు చేయకున్నా 14 ఏళ్ళు వనవాసం చేసిండ్రు, భార్యను వదిలేయమంటే వదిలేసిండ్రు, ఆఖరికి ఇవన్నీ చేసేసరికి ఆ రాముడేగా ఏం చేస్తాడు, రావణుడు అంటే 10 తలకాయలు ఉన్నాయి కాబట్టి ఏమైనా చేస్తాడని భయం ఉందేమో వాళ్ళకి.
ఇది నేను మీతో అంగీకరిస్తా. ఎలా అంటే శతమపి అపరాధం అన్నారు. అంటే రాముడు 100 అపరాధాలు చేస్తే మర్చిపోతాడంట.
అవును.
ఎవరైనా పనిలో పనిగా చిన్న ఉపకారం చేస్తే అది పదే పదే గుర్తుపెట్టుకుంటాడంట. రావణాసురుడి విషయంలో అష్టదిక్పాలకులు కానీ, ఇంద్రుడు కానీ, యముడు కానీ, వాయువు కానీ, సూర్యుడు కానీ, చంద్రుడు కానీ అందరూ భయపడ్డవాళ్ళే. కానీ అక్కడ నేను గమనించింది, ప్రభుత్వ భయం ఎంత ఉంది అన్నది నేను చెప్పలేను, కానీ ప్రజల బాధ్యత బాగా ఉందని ఫీల్ అవుతున్నాను. ఎన్ని గుళ్ళు ఉన్నాయో, ఎంత పెద్ద పెద్ద గుళ్ళు. ఇప్పుడు నేను సుబ్రహ్మణ్య స్వామి దండం పెట్టుకున్నా, వెంటనే లంకకే వెళ్ళాను. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు, పెద్ద పెద్ద శివాలయాలు, అమ్మవారి ఆలయాలు, బౌద్ధారామాలు. అలాగే మీరు ఎలాగ అడిగారు కాబట్టి చెప్పేసి వేరే టాపిక్లోకి వెళ్దాం, మిగిలిన వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి. ఇక్కడ సోది సత్తుడని ఒక ఆయన, ఏమన్నాను, యాక్చువల్గా బోధిసత్తుడు అని పెట్టుకుంటాడు, మేము నిజం పేరు పెట్టాం.
ఓకే.
ఈ సోదిసత్తుడు బౌద్ధమేదో హిందూ దానికి రిలేట్ లేనట్టు, అదేదో మొదలైనట్టు ఏదో పిచ్చి పిచ్చి వాగుడంతా వాగుతూ ఏవో వీడియోలు అవి పెడుతూ ఉంటాడు ఒక ఆయన.
లేదు.
అక్కడికి వెళ్ళి చూస్తే మీరు వాళ్ళు నేను తీశాను చాలా వీడియోలు, వాళ్ళు దీపారాధన చేస్తారు, అగరబత్తులు, పువ్వులు, హారతులు, నైవేద్యాలు, యాజ్ it is అన్నీ ఉన్నాయి. అలాగే అక్కడ కూర్చున్న బుద్ధుడు, ఆ సముద్రం మధ్యలో ఒక ఊరు అది, నాగదేవత పెద్ద గుడి, అక్కడికి చాలా తక్కువ డిస్టెన్స్లో బుద్ధుడు వచ్చి 3 రోజులు ఉన్నటువంటి ప్లేసు. అక్కడ కూర్చున్న బుద్ధుడు విగ్రహం, పెద్దది పడుకున్న బుద్ధుడి విగ్రహం, నిలబడిన బుద్ధుడి విగ్రహం, అన్నీ మనం ఏదో అంటాం మసిపూసి మారేడుకాయ, ఆ బ్యాచ్ బౌద్ధం బ్యాచ్. సరే, మన చాలా టాపిక్ అయిపోతుంది అమ్మ. నెక్స్ట్
గురుగారు, ఇప్పుడు మీరు ఎలాగో మాట్లాడారు కాబట్టి రిలేటెడ్గా నిజంగా అంటే బుద్ధుడి సిద్ధాంతం కానీ, లేదా కొంతమంది చెప్తున్నట్టు మేము తప్ప మిగిలినవంతా కాపీర్లు అనేటోళ్ళు కానీ, మా జలంతోనే శుద్ధి అవుతారని చెప్పేవాళ్ళు కానీ, అసలు వీళ్ళంతా లేనప్పుడే ఉన్న సనాతన ధర్మం కదా, ఆ ధర్మం మీద పదే పదే ఏడిస్తే ఏమొస్తుంది అంటారు? ఎందుకు వాళ్ళు?
మీకు అర్థం కావట్లేదమ్మా. కర్ణుడు మహాభారతంలో క్యారెక్టర్, అతను స్నేహం అనే కాన్సెప్ట్లో దుర్యోధనుడి వైపు ఉన్నాడు.
అవును.
రాముడు ధర్మం అనే కాన్సెప్ట్లో సీతాదేవితో చెప్తాడు, నేను నిన్నైనా వదిలేస్తా, ధర్మాన్ని వదలను. మీకు ఉదాహరణకి చెప్తున్నా, గంధర్వులు అటాక్ చేసినప్పుడు ఘోషయాత్రలో కర్ణుడు దుర్యోధనుని వదిలేసి వెళ్ళిపోతాడు.
ఓకే.
అంటే స్నేహం అది చాలా పెద్ద పెద్ద మాటలన్నీ వింటాం కదా మనం, అందుకని చెప్తున్నా.
అవును.
కర్ణుడీల్గే 6 కారణములు అంటారు. అదే ఒక విప్రశాపం, భూదేవి శాపం, ఇవి చాలా ఉన్నాయనుకుంటే whatever it maybe. అందుకని మనం స్టాండర్డ్స్ ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు ఇక్కడ ఏదైనా గుళ్ళో ప్రసాదం వేడిగా ఏ పులిహారో శనగలో ఏదైనా పెట్టారు అనుకుందాం, నేను తిన్న ఇప్పుడు.
మంచినీళ్ళు మాత్రం
సో ఇప్పుడు మీతో చాలా మాట్లాడతాను కాబట్టి మీకు న్యూసు నాకు జ్యూసు అంతే, నో మోర్ ఈటింగ్, తినే ప్రశ్న లేదు,
అంతే, అదే కడుపు నింపేస్తుంది.
అంతే, that's it. అంటే మీరు చెప్పారు కాబట్టో మీరు బతిమాలారు కాబట్టో నేను మారను.
ఓకే.
అలా రాముడికి కొన్ని సందర్భాల్లో అడవికి వచ్చి భరతుడు చెప్పాడు వెనక్కి రమ్మని, అన్నయ్య మన దగ్గర శస్త్రాలు ఉన్నవి, విల్లంబులు ఉన్నవి, అలంకారానికి కాదు వేసేద్దాం అని లక్ష్మణుడు అంటాడు.
అవును.
అసలు వెళ్ళొద్దు నాయనా, లేకపోతే నన్ను కూడా అడవి తీసుకుపో అని కౌశల్య అంటుంది. రాముడు వంక దొరకాలంటే బోల్డు వంకలు ఉన్నాయి ధర్మం వదిలేయడానికి.
అవును.
ధర్మం వదిలేయడానికి బోల్డ్ వంకలు దొరికినాయి, కానీ ప్రయారిటీ దేనికి ఇచ్చాడు?
ధర్మానికి మాత్రమే.
కాబట్టి మనకి ఉండాలి ఆ కమిట్మెంట్. ఇప్పుడు మీరు చెప్పారు ఎందుకు ఏడుస్తారని, వాళ్ళకి కమిట్మెంట్ ఉంది. ఏమిటా కమిట్మెంటు? మన ధర్మం నాశనం చేయాలి, అది కమిట్మెంట్ వాళ్ళు. లేకపోతే నిన్న వాడెవడో ఇక్కడే మన హైదరాబాద్ సరౌండ్స్లో ఎక్కడో బండ మీద WOQF అని రాశాడు. అంటే ఏంటండి?
వక్
మీరు ఆర్ నారాయణమూర్తి సినిమాలు చూశారు కదమ్మా, అందులో ఫేమస్ పాట ఏంటి?
చూసాను.
ఈ పల్లె మనదిరా, ఈ ఊరు మనదిరా, ఈ వాడ మనది. ఈ సాంగ్ ఇప్పుడు వాళ్ళు వాడుతున్నారు అంతే. సో let's
ఇంకొకటి గురుగారు, అంటే మీరు క్రైస్తవుల గురించి, క్రిస్టియన్ల గురించి మాట్లాడుతుంటారు. నాకు క్రైస్తవుల గురించి ఒక సందేహం ఉంది. యాక్చువల్లీ యేసు ప్రభు చావుకు కారణం శిలువ మీద మేకులతో కొట్టి, శిలువకు ఆయన్ని పెట్టి, ముళ్ళ కిరీటం పెట్టి, ఆయన చావును అంత పైశాచికంగా రక్తంతో చూసిన ఆ శిలువనే వాళ్ళు పూజించడం అనేది నాకు అర్థం కాలేదు ఇప్పటిదాకా.
అమ్మా, మనం అడిగి అడిగి నాన్న కొంచెం సైలెన్స్ నాన్న ప్లీజ్. మంచోళ్ళు ఒక్క మాటకి మంచి మనుషులు అనడానికి ఇదే రోజు. వాళ్ళకి చెప్పి చెప్పి ఏంటంటే, గొర్రె అంటే బ్రెయిన్లెస్, సో బైబిల్ అంటే logicless, LLB logicless book. So వాళ్ళకి లాజిక్ అక్కర్లే. ఎప్పుడు నేను ఎప్పుడో లాంగ్ ఎగో అడిగాను, ఎవరైనా మీ నాన్నని చెప్పుతో కొడితే ఆ చెప్పును పూజ చేస్తావా? చేయంగా.
నాకు కూడా Same doubt.
So ఇప్పుడు మీరు అడిగారు అనుకో, ఈ వీడియో కింద వాడి ఇష్టం వచ్చినట్టు వాడి పేరు లేకుండా మన తిట్లు తిడుతుంటాడు. ఆడి పేరు అడిగితే రాడు. నేను ఇప్పుడు ఉదాహరణకి మీరెవరు నాకు పరిచయం లేదు, ఇప్పుడు మీ పేరు ఇప్పుడు తెలుసు, మీ నాన్నగారి పేరేంటమ్మా?
శ్రీనివాసరావు.
ఎంతసేపు పట్టిందమ్మా?
సెకండ్ సెకండ్ కూడా పట్టదు, వెంటనే వచ్చేస్తుంది.
ఎవరిని అడిగినా అంతే. ఈ అబ్బాయి ఏంటి నాన్న, ఏం పేరు నీ? హరీష. మీ నాన్న పేరు? ఎంతసేపు అండి?
వెంటనే.
అలా నువ్వు వాళ్ళని అడుగు, నెలలో సంవత్సరాలైనా చెప్పడాడు. పొద్దున్న వాడెవడు అరే గిరే లా ఏవో పదాలు వాడుతూ నన్ను తిట్టాడు. సార్ నేను ప్రశ్న అడిగాను, మీరు తిట్టారు, ఒకడికి పుడితే అట్లా ఇట్లా అన్నారు. నేను ఒకడికి పుట్టాను, మా నాన్న పేరు సత్యనారాయణ, మీరు ఒకడికి పుట్టుంటే మీ నాన్న పేరు చెప్పండి అన్న. ఇంతవరకు చెప్పలే. మీరేమైనా ట్రై చేస్తాంటే ఫోన్ చేయండి. విషయం ఏంటంటే మీరు విన్నారు కదా, తివిరి ఇసుమును తైలంబు దీయవచ్చు, కోరి మృగతృష్టలో నీరు దాగవచ్చు, కోరి కుందేటు కొమ్ము సాధింపనూవచ్చు, చేరి గొర్రెల మనసు రంజింపరాదు. పద్యం కరెక్ట్గా పాడేనా?
ఈ మధ్య కాలంలో సనాతనానికి సంబంధించి ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ వైపు చూస్తున్నాయి. కానీ భారత్లో మాత్రం ఇంకా దేనికోసమో చూస్తున్నారు. ఏంటి తేడా?
లేదా ఇక్కడ మనం పెంపకం అనేది కూడా ఒక పెద్ద డిఫెక్ట్ ఉంది ఇక్కడ. పొద్దున్న ఒక సినిమా యాక్టరు, ఇద్దరు అమ్మాయిలు, నేను బాగానే పెంచాను కానీ వాళ్ళు నాకు చెప్పకుండా పెళ్ళి చేసుకున్నారు అని ఆ ఇంటర్వ్యూలో బాధపడ్డాడు. పెంపకం ఎలా ఉంటే బాగుంటుందంటారు? ఖచ్చితంగా ఒబేయింగ్ ఉండాలి. రాముణ్ణి విల్లు విరవమన్నప్పుడు గురువుగారు చెబితే ఆయన విల్లు విరిచాడు. విల్లు విరిచిన తర్వాత ఆవిడ దండ వేయడానికి, మాల వేయడానికి వచ్చింది సీతమ్మ. ఆయన మెడ వంచలేదు. ఆయన ఏం చెప్పారంటే, నేను క్షత్రియుణ్ణి, ఇక్కడెవడో విల్లు విరిచే దమ్మున్నోళ్ళు లేరా అని మాట్లాడారు. మాది రఘువంశం, ఆ పౌరుషం చేత నేను విల్లు విరిచాను, కానీ పెళ్లి కోసం విల్లు విరవలేదు. ఈ విషయం మీరు మా నాన్నగారితో మాట్లాడండి. అలా దశరథుడు కబురెళ్ళి ఆయన వచ్చి తర్వాత వివాహం, అది విధానం. అలాగే పార్వతీదేవి ఆవిడ శివుడి కోసం తపస్సు చేస్తే శివుడు వృద్ధ రూపంలో వచ్చి, ఎందుకు ఆయన పెళ్లి చేసుకుంటా అంటావు, ఆయనకు ఇల్లా పాడా, కట్టుకునేది ఏమన్నా రేమాండ్సా, పెట్టుకునేది ఏమన్నా డైమండ్సా, ఆ మెల్లో పాము, నడువుకేమో తోలు అని శివుణ్ణి కించపరుస్తాడు. ఎవరు? శివుడే.
శివుడు.
అంటే ఆవిడ సమాధానం చెబుతూ, ఆయన ఎద్దు మీద తిరుగుతాడని మీరు కామెంట్ చేస్తున్నారు, ఆ ఎద్దు మీద తిరిగే శివుడికి ఏనుగు మీద తిరిగే ఇంద్రుడు కూడా దండం పెడతాడు కదా. అంటే అండర్స్టాండింగ్ అలా ఉండాలి. కాబట్టి మీరు మీ మార్గం చూసుకోండి అని ఆవిడ ముందుకు అలా వెళ్తుంది. వెళ్ళగానే ఆయన చేయబట్టుకుంటారు. వెనక్కి తిరిగితే ఆయన నిజ రూపంలో మరి నన్ను వివాహం ఆడతావా అంటారు. అనగానే ఎస్ అని మనం పెళ్లి చేసుకో అనలేదు, మా నాన్నగారితో మాట్లాడినాను. ఇప్పుడు తపస్సు ఎవరి కోసం చేసింది? శివుడి కోసం.
శివుడి కోసం.
శివుడే పెళ్లి చేసుకుందామా అన్నాడు. ఏమనాలి? ఎస్ అనాలిగా. ఎస్ అనాలి. ఇంటికి తీసుకెళ్ళి డాడీ
నేనే పెళ్లి చేసుకున్నా.
డాడీ మీ అల్లుడు లెక్స్ గిల్లుడు అనాలిగా.
అవును.
అనలే.
ఇప్పుడు అమ్మవారి దండం పెట్టాను అక్కడ, ఏమని? సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నారాయణుడు రాముడిగా వచ్చినప్పుడు వాళ్ళ నాన్న గౌరవించాడు. ఇక్కడ నారాయణి వాళ్ళ నాన్న అన్న చెల్లెలు కదా. అలా ఆడపిల్లైనా మగపిల్లైనా పెద్దల యొక్క ఆశీర్వచనంతో జీవితంలో ముందుకెళ్ళాలి. అంతా నా ఇష్టం అని సాంగ్స్ పాడితే తర్వాత వచ్చేది కష్టం నష్టం, ఆ తర్వాత మీ ఇష్టం.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో మీకు తెలిసే ఉంటుంది చిలుకూరులో జరిగిన ఇష్యూ, దానికి సంబంధించి మీరు ఏం మాట్లాడతారు?
<laughs> హరే కృష్ణ. ఇంతవరకు మాట్లాడలేదు, మీతోనే ప్రారంభం మాట్లాడుతున్నా. నన్ను ఈ ఒక్కటి కట్ చేసి వెంటనే అప్లోడ్ చేసి చాలామంది మెసేజ్.